మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఈ వచనములో పేర్లు చూస్తూ ఉన్నాం. మన కొరకు ఈ భూమి మీదకి వచ్చాడు. మన పాపములు, శాపములు, అవిధేయత ప్రతి దాని నుంచి తప్పించడానికి, మనల్ని విమోచించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకే ఈ భూమి మీదకి వచ్చాడు. కేవలం మన కొరకే పుడుతూ వచ్చాడు. మన పాప భారమంతటిని మోసుకొని వెళ్ళటానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. నశించిపోయినటువంటి దానిని వెతికి రక్షించుటకు ఈ భూమి మీదకి వచ్చాడు. మన కొరకే పుడుతూ వచ్చాడు. లూకా సువార్త 19:10 వచనం ప్రకారముగా మన జీవితంలో నాశనానికి దగ్గరగా ఉన్నటువంటి మన జీవితాలను బాగు చేయటానికి, సరి చేయటానికి, నిత్య జీవితంలోనికి, నిత్య జీవములోనికి నడిపించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన ఐశ్వర్యము కలిగినటువంటి దేవుడు, కానీ దరిద్రుడుగా ఈ భూమి మీదకి వచ్చినాడు. రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాం. ఐశ్వర్యము కలిగినటువంటి దేవుడు, ధనవంతుడు కలిగినటువంటి దేవుడు మన కొరకై రిక్తుడుగా తను తను తగ్గించుకొని దారిద్రతగా ఈ భూమి మీదకి వచ్చినాడు. మన కొరకై పశువుల పాకలో, పశువుల తొట్టిలో పరుండబడుతూ వచ్చాడు. మన కొరకై, మన పాపముల కొరకై, మన అపరాధముల కొరకై, మన దోషముల కొరకై ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. మనకు తోడుగా ఉండటానికి, మనల్ని రక్షించటానికి, ఆయనతో పాటు పరలోక రాజ్యంలో ఉండటానికి దేవుడు మన కొరకే ఈ భూమి మీదకి వచ్చాడు. మన కొరకై నరరూపిగా, పేద నరరూపము ధరించుకొని, రిక్తుడుగా తను తను తగ్గించుకొని ఈ భూమి మీదకి వచ్చాడు. మన కొరకే ఈ భూమి మీదకి వచ్చాడు. ఎవరి కోసమే కాదు, ఎవరి కోసమే కాదు, నశించిపోతున్నటువంటి మన జీవితంలో బాగు చేయటానికి, సరి చేయటానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చినాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇది గుర్తెరిగి మనము జీవించే వారముగా ఉండాలి. ఇది ఆలోచన కలిగినటువంటి వారముగా ఉండాలి. మనకు కుమారుడు పుడుతూ వచ్చాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. మన కొరకే పుడుతూ వచ్చాడు. కేవలము మనలను రక్షించడానికి, పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళటానికి మన కొరకే పుడుతూ వచ్చాడు.
అనుకున్నటువంటి పేర్లు మనము చూస్తూ ఉన్నాం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడను. 5 పేర్లు మనము చూస్తూ ఉన్నాం. దేవుని కృప మనము చూస్తూ ఉన్నాం. దేవుని కృప, ఆయన కృపావరము చేత మనలను రక్షిస్తూ వచ్చాడు. కృపాదానము చేత మనలను విమోచించి ఆయన బిడ్డలుగా, ఆయన స్వకీయ సాంపత్యముగా, ఆయన పోలికలోనికి, ఆయన స్వరూపంలోనికి, ఆయన ప్రేమ చేత మనను ఏర్పాటు చేసుకొని నిర్మించినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యం. మన దేవుడు ఆశ్చర్యము కలిగినటువంటి దేవుడు, ఎన్నో ఆశ్చర్యాలు జరిగించేటువంటి దేవుడు. మన జీవితంలో ఎన్నో ఆశ్చర్యకరమైన సంగతులు లేకపోలేదు, ఎన్నో ఉన్నాయి. మనం ఆలోచిస్తే ఆశ్చర్యపరిచేటువంటి సంగతులు ఎన్నో ఉంటాయి. అవి ఎవరు చేశారు అని అంటే మన ప్రభుని యేసుక్రీస్తు వారే. అందుకనే ఆశ్చర్యకరుడు అని పేరు పెట్టబడుతూ వచ్చింది. ఆలోచనకర్త, ఆలోచన, ఆయన ఆలోచనలు, ఆయన తలంపులు ఎంతో ఉన్నతమైనటువంటి, ఎంతో పరిశుద్ధమైనటువంటివి, ఎంతో నిత్య జీవము కలిగినటువంటి తలంపులు, ఆలోచనలు, జాలి కలిగినటువంటి తలంపులు, దయగలిగినటువంటి తలంపులు, పరిశుద్ధమైనటువంటి తలంపులు, మానవును రక్షించడానికి పరితపించేటువంటి తలంపులు, ఆలోచనలు. ఆయన ఆలోచన సదాకాలము నిలుస్తుంది అని కీర్తన గ్రంథము 33:11 వచనంలో మనము చూస్తూ ఉంటాం. ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడు, బలం. దావీదు భక్తుడు అంటాడు, అయ్యా నీవే నాకు బలము. బలమంటే ఆయన బలమును మనము వర్ణించలేము. అనేక పత్రికలలో, అనేకమైనటువంటి పుస్తకాలలో ఆయన బలము గురించి రాయబడుతూ వచ్చింది. రకరకాలుగా ఉంటుంది ఆయన బలం, సమయాన్ని బట్టి ఉపయోగిస్తూ ఉంటాడు. ఆకాశంలో మెరుపు ద్వారాగా పుడుతూ వస్తాడు, గర్జిస్తూ వస్తాడు. ఇదంతా ఆయన బలమే, ఆయన బలమే. దావీదు గారు ఆ బలమును ఆశ్రయిస్తూ వచ్చాడు. ఆ బలమును పొందుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. నా బలము యెహోవాయే, యుద్ధము యెహోవాదే అన్నటువంటి మాటలు మనము చూస్తూ ఉంటాం. మన జీవితంలో కూడా బలము కలిగినటువంటి దేవుడు ఆయన, బలహీనము కలిగినటువంటి మన జీవితాలను బలపరిచేటువంటి దేవుడు, బలమైనటువంటి దేవుడు. అందుకని ఆయనకు బలమైనటువంటి దేవుడుగా పేరు పెట్టబడుతూ వచ్చింది. నిత్యుడగు తండ్రి, నిత్యుడగు తండ్రి, మన తండ్రి. భౌతికమైనటువంటి కుటుంబానికి తండ్రి అలాగా ఒక ప్రొటెక్షన్గా, సెక్యూరిటీగా ఉంటాడో, దినదినము దినదినము ఒక తండ్రిలాగా మనల్ని పెంచి పోషించి సంరక్షించి నడిపిస్తున్నటువంటి వాడిగా ఉన్నాడు. తండ్రి వలె ఆదరిస్తూ ఉన్నాడు. తండ్రి వలె కాదు, తండ్రి మన తండ్రి, ఆత్మ సంబంధమైనటువంటి తండ్రి మన ప్రభుని యేసుక్రీస్తు వారు.
నిత్యుడగు తండ్రి, నిరంతరము ఉండేటువంటి వాడు, ఆది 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 నుంచి అంతం వరకు ఉన్నటువంటి దేవుడు, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నటువంటి దేవుడు, సర్వయుగములలో ఉన్నటువంటి దేవుడు, నిరంతరము ఉన్నటువంటి దేవుడు, నిత్యుడగు తండ్రి, మన తండ్రి, మనతో పాటు ఉన్నటువంటి తండ్రి, మనల్ని నడిపించేటువంటి తండ్రి, మనల్ని పోషించేటువంటి తండ్రి, మన పైన ప్రేమ చూపించేటువంటి తండ్రి, మన పైన కనికరము చూపించేటువంటి తండ్రి, మనలను బలపరిచేటువంటి తండ్రి. తండ్రి స్థానములో ఎలాగ ఒక తండ్రి తన పిల్లల ఎడల, భార్య ఎడల ఉద్దేశాలు కలిగి ఉంటాడు, మన ఎడల కూడా ఒక తండ్రిలాగా పాత్ర పోషిస్తూ ఉంటాడు ప్రతిరోజు. ఇది మనము గుర్తెరుగుతూ రావాలి. ఇకపోతే మనము చూస్తే సమాధానకర్త యొక్క దేవుడు, సమాధానము కలిగినటువంటి దేవుడు, ఆయన రక్తము చేత మనల్ని సమాధానపరుస్తూ వచ్చాడు. సమాధానము లేనటువంటి మన బ్రతుకులను సమాధానముతో నింపుతూ వచ్చాడు. సమాధానము కోల్పోయినటువంటి వారము ఈ లోకములో సాతాను పాపముతో నిండిపోయి సమాధానము లేనటువంటి జీవితంతో జీవిస్తూ ఉంటుంటే సమాధానకర్తగా ఈ భూమి మీదకి వచ్చి ఆయన రక్తమును కార్చి దూరస్థమైనటువంటి మనలను సమీపస్తులుగా చేశాడు. ఎందుకు కారణము? సమాధానకర్త అయినటువంటి దేవుడు మనకు ఇలాగ సహాయం చేస్తూ వచ్చాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మనం చూస్తూ ఉంటాం. సమాధానకర్త అయినటువంటి దేవుడు శీఘ్రముగా ఆయన కాలు కింద చితక దొరుకుతూ వచ్చాడు. విజయమును దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. సమాధానము మనకు ప్రభు యేసుక్రీస్తు వారి వలన, ఆయన ఈ భూమి మీదకి రావటం వలన మనకు సమాధానము. లూకా సువార్త 2:14లో సర్వోన్నతమైనటువంటి స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డలకు భూమి మీద సమాధానము కలుగునుగాక సమాధానపరుస్తూ వచ్చాడు. ప్రభు యేసుక్రీస్తు వారి మూలముగా సమాధానము మనకు వచ్చింది. ఇందుని బట్టి మనము ఈ 25వ తారీఖున మనము ఆరాధించే వారముగా, స్తుతించే వారముగా ఉండాలి. ఆయన భుజం మీద రాజ్యభారము మన ఆత్మను కాపాడుతూ వచ్చాడు. మన పాప భారమంతటిని ఆయన భుజం మీద మోసుకుంటూ వచ్చాడు. తలకు ముళ్ళ కిరీటం, మరిచేతుల అరికాలు మిగులు కొట్టించుకుంటూ వచ్చాడు. పిడిగుద్దులు గుద్దించుకుంటూ వచ్చాడు. ముఖమున ఉమ్మి వేయించుకుంటూ వచ్చాడు. వీపిన పిడిగుద్దులు గుద్దించుకుంటూ వచ్చాడు. బాధ నొందుతూ వచ్చాడు. గాయపరచబడుతూ వచ్చాడు. స్వరూపమైన సొగసైన లేకుండా మన కొరకే రిక్తుడుగా తను తను తగ్గించుకొని మౌనంగా ఉండి మన కొరకే దెబ్బలు తిండి మనకు గొప్ప రక్షణ ఇస్తూ వచ్చాడు. మన ఆత్మను కాపాడటానికి, మన ఆత్మను ఆయన భారము మీద, ఆయన భుజము మీద మోసుకోవటానికి మన కొరకే ఈ భూమి మీదకి వచ్చాడు.
మన కొరకే పుడుతూ వచ్చాడు. ఇది మనము గుర్తెరిగి జీవించే వారముగా ఉండాలి. మన పాప భారమంతటిని ఆయన సిలువ మోస్తూ వచ్చాడు. భుజం మీద సిలువ మోస్తూ వచ్చాడు. ఆ సిలువలో కార్చినటువంటి రక్తములో మన ప్రతి పాపమును దేవుడు కడిగి పవిత్రపరుస్తూ వచ్చాడు. మన పాప భారమంతా తొలగిపోతూ వచ్చింది, మోస్తూ వచ్చాడు. మన భారమంతటిని మోస్తూ వచ్చాడు. ఆయన భుజం మీద రాజ్యభారం ఉంటూ వచ్చింది. పరలోక రాజ్యము కొరకు అందరూ రక్షించబడాలి, అందరూ మారు మనసు పొందాలి, అందరూ పశ్చాత్తాపడి బాప్తిసము తీసుకొని ప్రభుని యేసుక్రీస్తు వారిని విశ్వాసం ఉంచాలి, ఆయన యందు బలముగా ఉండాలి అని ప్రభుని యొక్క ఆలోచన తలంపులు మనము చూస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఇంకా ఎవరికైతే రక్షణ పాపక్షమాపణ మారు మనసు లేదో నేడే రక్షణ దినము. ఆయన భుజము మీద ఆయన నీ పాప భారమంతటిని మోయటానికి సిద్ధముగా ఉన్నాడు. నీ నోటితో ఒప్పుకుంటే, నీ పాప భారమంతటిని ఒప్పుకుంటే క్షమించి నిన్ను శుద్ధీకరించి దేవుని బిడ్డగా అంగీకరిస్తాడు. నీ భారమంతటిని, నీ పాప భారమంతటిని మోసుకొని పోవటానికి గొర్రె పిల్లగా వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో ఇంకా రక్షణ లేకుండా, మారు మనసు లేకుండా, బాప్తిస్మం లేకుండా జీవిస్తూ ఉన్నావా? నేడే రక్షణ దినము, నేడే అనుకూలమైన సమయము. ఇప్పుడే ఒప్పుకొని విడిచిపెడితే ఎంతో ధన్యుడవు. ప్రభు యేసుక్రీస్తు వారు నీకు నిత్య జీవం ఇవ్వటానికి ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ దయగల నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభు. మా ఎడల మీరు చూపిస్తున్నటువంటి అపారమైనటువంటి ప్రేమను బట్టి వందనాలు ప్రభు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయినటువంటి దేవుడు, మా కొరకే పుడుతూ వచ్చావయ్యా. మా పాప భారమంతటిని తీసివేసి మీ బిడ్డలుగా అంగీకరిస్తూ వచ్చారు. ఈ దినమున ప్రభు ఇంకా ఎవరైతే రక్షణ పాపక్షమాపణ మారు మనసు లేదో వారికి కూడా రక్షణ పాపక్షమాపణ మారు మనసును దయచేయమని ప్రభా, మిమ్మల్ని కలిగినటువంటి భాగ్యము పొందుకోవటానికి నిత్య జీవితంలోనికి, నిత్య జీవములోనికి మీ బిడ్డలను నడిపిస్తున్నామని ప్రార్థన చేస్తూ, మీ వాక్యం తెలుగు మమ్మల్ని తృప్తిపరిచి బలపరుస్తున్నామని ప్రార్థన చేస్తూ ప్రభుని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.